చెక్కు, బంటాలం ఎక్కడ పెట్టావు? వెతుకు తొందరగా. దొరికిందా లేదా? ఎంతసేపు వెతుకుతావు? వస్తువుని జాగ్రత్తగా పెట్టడం తెలియదా నీకు?
అది వెతుకుతున్నానండి, దొరకటం లేదు నాకు.
రే, ఇది నీకోసమే తెచ్చా, తీసుకో.
ఏంటమ్మా ఇది? చీర కదా ఇది. ఇదిగో, ఇది నీకోసమే. తొందరగా ఎతుకు, నాకు ఆఫీస్ టైం అవుతుంది.
ఇది నీకోసం ఇంత ప్రేమగా తీసుకొస్తే నువ్వు కోడలికిస్తావేంట్రా?
ఏం మాట్లాడుతున్నావమ్మా? చీర నా కోసం తీసుకురావడం ఏంటి?
నీకోసమే తెచ్చాను చీర. అవునరా, ఇది చీరే. ఇక నుండి చీరలన్నీ నువ్వు కట్టుకో. నాకు మాత్రం 2 పాయింట్ షర్ట్లు తీసుకురా, అవి నేను వేసుకుంటాను. ఒక్క మాట, మీ ఆఫీసు వాళ్ళకి ఒక మాట చెప్పు, ఇక నుండి నీ డ్యూటీ నేను చేస్తా అని.
చూసావా చెక్కు, అమ్మేం మాట్లాడుతుందో? నేను చీర కట్టుకోవాలంట, తనేమో ఫ్యాన్ షర్ట్ వేసుకొని ఆఫీస్కి వెళ్తుందంట.
అత్తయ్య, మీరేం మాట్లాడుతున్నారు అత్తయ్య? నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, ఏం జరుగుతుంది ఇక్కడ?
నిజమే కదా చెక్కు, ఈ ఇంటికి పేరుకే నేను అత్తగారిని. నేను అనాల్సిన మాటలన్నీ వాడు నిన్ను అంటున్నప్పుడు ఈ చీర కట్టుకోవడంలో తప్పు లేదు, అందుకే కట్టుకోమంటున్నాను.
ఏంటి ఇది టీయా? నేను షుగర్ పేషెంట్నా? ఏంటి ఇంత చప్పగా పెట్టావు? ఇది ఒక టీ తీసుకొచ్చి ఇస్తున్నావు, ఇది కుక్కలు కూడా తాగవు, తీసుకురా. ఏయ్, షర్ట్ ఐరన్ చేయమని చెప్పినా కదా, ఇంతేనా చేసేది? ఏం నేర్పించారే మీ అమ్మ నాన్న నీకు? కనీసం ఒక్క పని సక్రమంగా చేయవు. అసలు నిన్ను కాదు అనాల్సింది మీ అమ్మ నాన్న. వాళ్ళకి బుద్ధి లేదు, నీకు బుద్ధి లేదు, అంతా నా కర్మ. వేషమోహన్ నాన్న.
దాన్ని ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటావు, కూర బాలేదని, టీ చప్పగా ఉందని, ఆ డ్రెస్ వేసుకోవద్దని, ఎవరితో మాట్లాడొద్దని. అందుకే ఈ చీర నీకు ఇచ్చేది. ఇది నువ్వు కట్టుకొని నా ప్లేస్ లో ఉండు, నేను పాయింట్ షర్ట్ వేసుకొని నీ ప్లేస్ లో ఉండి డ్యూటీ చేస్తాను. చూడరా, అది కూడా ఒక ఇంటి ఆడపిల్లే, దాన్ని కోడల్లా కాకుండా కూతుర్లా చూస్తున్నాను. నువ్వేమో అత్తలా సాధిస్తున్నావు. ఏం మనిషివిరా, మారి కాస్త దాన్ని మనసున్న రాణిలాగా చూసుకో. పట్టుకో.
సారీ షెక్కు, ఇన్ని రోజులు నేను ఎంత ఇబ్బంది పెట్టానో నేను తెలుసుకోలేకపోయాను. ఇక నుంచి అలా జరగదు.